హాయ్ అండి, నమస్తే. ఈవినింగ్ స్నాక్స్ అంటే పిల్లల కోసమే అన్నట్టు పిల్లలకి అవి చేసాము ఇవి చేసాము అంటాం, కానీ టీ టైంలో కానీ ఖాళీగా ఉన్నప్పుడు కానీ మనం మాత్రం తినమా చెప్పండి? బయట కొనుక్కుని తిందామంటే బోల్డ్ రేట్లు ఉంటాయి, అలా అని ప్రతిసారి కొనలేము. ఒకవేళ కొని తెచ్చుకుని తిన్నా కూడా అవి తినేసరికి మా ఇంట్లో అయితే పిల్లలకి దగ్గు ఏదో ఒకటి వస్తూనే ఉంటాయండి. అందుకోసమని నేను ఇంట్లో ఇలా మురుకుల్ని ప్రిపేర్ చేస్తున్నాను. పాత పద్ధతిలోనే ఈ మురుకుల్ని తయారు చేస్తున్నానండి. మేమైతే జంతికలు అంటాము. ఈ జంతికలు తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక పావు కప్పు పుట్నాల పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ వాము వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ బరక అనేది లేకుండా చేసుకుని తీసుకోవాలి. ఒకవేళ బరకగా అనిపిస్తే జల్లెడ పెట్టి తీసుకోండి. పిండి కలుపుకోవడానికి ఒక పెద్ద పళ్ళెం తీసుకున్నానండి. ఇందులోకి ఒక నాలుగు కప్పుల వరకు బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఇందులోకి ఒక కప్పు శనగపిండి అండి. నాలుగు కప్పుల బియ్యం పిండికి ఒక కప్పు శనగపిండి వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఒక పావు కప్పు పుట్నాల పప్పు గ్రైండ్ చేసాం కదండి. ఈ పొడి వేయడం వల్ల జంతికలు చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. మరీ ఎక్కువగా వేసుకుంటే నూనె పీలుస్తుందండి, గమనించుకుని ఒక పావు కప్పు మాత్రం వేసుకోండి. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వాము వేసానండి. ఒక పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. ఇవన్నీ పిండిలో కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు గరిటెల వరకు కాచిన వేడి నూనె వేస్తున్నానండి. ఇలా నూనె వేసి కలుపుకుంటే మనకి జంతికలు గుల్లగా వస్తాయి. ఈ నూనె వేసిన తర్వాత ఒకసారి పిండి అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని వేడి నీళ్ళు వేసుకుని పిండి కలుపుకోవాలండి. వేడి నీళ్ళు వేసుకుంటే జంతికలు బాగా వస్తాయి. నేను నీళ్లు కాచి ఆ నీళ్లు వేడిగా ఉండగానే పోసి కలుపుతున్నాను. మనకి వేడిగా ఉన్నప్పుడు కలిపితే చేయి కాలుతుంది కాబట్టి ఇలా గరిటెతోటి ఒకసారి కలుపుకుని అప్పుడు చేయి పెట్టి కలుపుకోవాలండి. పిండి మొత్తం తడిసేటట్టుగా ముందు నీళ్లు వేసేసుకుని గరిటెతో కలుపుకుని చేయి పెట్టగలిగే వేడి ఉన్నప్పుడు మాత్రమే చేయి పెట్టి పిండిని గట్టిగా మదాయిస్తూ అంటే పిసుక్కుంటూ కలుపుకోవాలి. మనం పిండి కలిపేటప్పుడు పిండిలో జిగురు రావాలన్నమాట. అలా వస్తే మురుకులు అనేవి ఎక్కడ విడిపోకుండా విరిగిపోకుండా చక్కగా నూనెలో వేసినప్పుడు కూడా మనం వేసి వేసినట్టుగా వస్తాయండి. ఇలా పిండి అంతటిని సరిపడగా నీళ్లు వేసుకుని ఇలా ముద్దలా కలుపుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఉండాలి. జంతికల గొట్టంలోకి జంతికలు వేసే ప్లేట్ పెట్టేసి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకుని చుట్టూను దీనిలోకి సరిపడగా పిండి పెట్టేసుకుని దీని మీద మూతని ఫిట్ చేసేసుకుని మనం జంతికలు ఆయిల్లో అయినా ఒత్తుకోవచ్చు, లేదు అంటే నేను ఇలా ఒక కవర్ తీసుకున్నానండి. ఈ కవర్ పైన జంతికలు ఒత్తుకుని పెట్టుకుంటే మనం ఆయిల్లో వేసి వేయించుకోవడానికి వీలుగా ఉంటుంది. లేదు అంటే ఒక తడి బట్ట మీద కూడా ఇలా జంతికలు ఒత్తుకొని తీసుకోవచ్చు. ఇలా మనం కొన్ని వేసుకుని ఆ తర్వాత ఆయిల్లో వేసుకోవడం వల్ల ఇవి వేయించుకునే లోపల మరికొన్ని జంతికల్ని ఇలా ఒత్తుకుని పెట్టుకోవచ్చండి. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. డైరెక్ట్గా మనం ఈ జంతికల గొట్టాన్ని ఆయిల్లో పెట్టి మనం జంతికలు ఒత్తామనుకోండి, ఆ ఆవిరి అనేది మన చేతులకు కొట్టేస్తుంది. నేనైతే అలా వేయలేనండి. అందుకోసమని ఇలా ఒక కవర్ పైన ఇలా జంతికలను ఒత్తి పెట్టుకుని ఇవి ఇప్పుడు వేడి నూనెలో వేసి వేయించుకుంటానండి. ఇలా కొన్ని ఒత్తుకున్నాకనే వేసుకుంటానన్నమాట. నూనె వేడిగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని నూనె వేడిగా ఉండకప్పుడే మనం ఈ జంతికల్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్ని జంతికల్ని వేసుకుని, అంటే మనం అటు ఇటు తిప్పుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా జంతికలు వేసుకోవాలండి. నేనైతే ఒక నాలుగు జంతికలు వేసుకున్నాను ఇలాగా. ఇవి ఒకవైపు వేగిన తర్వాతే రెండో వైపుకి తిప్పుకోవాలి. అన్ని వైపులా ఈవెన్గా వేగేటట్టుగా అటు ఇటు తిప్పుకుంటూ ఈ జంతికల్ని ఆయిల్లో వేయించుకోవాలండి. ఈ జంతికలు పూర్తిగా వేగేసరికి ఆయిల్లో బబుల్స్ అనేవి తగ్గిపోతాయండి. అలా ఆయిల్లో బబుల్స్ తగ్గిపోయినప్పుడు మనకి జంతికలు వేగిపోయినట్టు. చూడండి, ఇలా ఆయిల్లో బబుల్స్ తగ్గిపోయినప్పుడు మనం ఈ జంతికల్ని తీసేసుకోవడమే. ఇలాగే మిగిలిన జంతికలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలండి. మనం ఎవరితో మాట్లాడుతున్నంతసేపట్లో ఈ జంతికలు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూ గుల్లగా చాలా బాగుంటాయండి జంతికలు. టీ టైంలో స్నాక్స్గా తీసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి స్నాక్ బాక్సుల్లో కూడా మనం పెట్టొచ్చండి. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో, కరకరలాడుతూ క్రిస్పీగా భలే ఉంటాయి ఈ జంతికలు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.